హాయ్ అండి, welcome back to my channel. Divya tho అంత ఈజీ కాదు. ఇవాళ రెసిపీ వచ్చేసి నోటిలో పెట్టుకోగానే వెన్నలా కరిగిపోయే కొబ్బరి ఉండల రెసిపీని చూపించబోతున్నానండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. నేను ఇక్కడ ఒక కొబ్బరికాయని తీసుకున్నాను అనమాట. కొబ్బరిలో ఉన్న వైట్ని అంతా ఈ విధంగా సపరేట్ చేసుకుని దానిపైన బ్రౌన్ కలర్ లేయర్ ఉంటుంది కదా, దాన్ని కూడా తీసేసుకుని ఈ విధంగా నీట్గా వాష్ చేసుకుని పెట్టుకున్నాను. నేను వీడియోలో చూపిస్తున్న గ్రేటర్తో ఈ విధంగా తురుముకోబోతున్నానండి. మీరు కావాలి అనుకుంటే కనుక మిక్సీ అన్న పట్టేసుకోవచ్చు. నేనైతే దీంతో తురుముతున్నాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా సన్నగా వచ్చేటట్టు తురుముకుంటున్నాను అనమాట. మొత్తం అంతా ఈ విధంగా చేసుకుని పెట్టుకుందాము. పక్కా కొలతలతో చేసి చూపిస్తున్నాను కాబట్టి నేను ఇక్కడ ఒక బౌల్ని తీసుకుని నేను తురుముకున్న కొబ్బరిని దీనిలో యాడ్ చేసుకుంటున్నాను. నాకైతే ఇక్కడ ఈ కొబ్బరి అనేది 2 కప్పుల వరకు వచ్చిందండి. చూస్తున్నారు కదా, ఇది రెండో కప్పు అనమాట. ఈ విధంగా నాకు 2 కప్పులు అయితే వచ్చింది. దీన్ని తీసుకుని పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకుని 2 కప్పుల వరకు కొబ్బరి తురుము అనేది వచ్చింది కాబట్టి నేను ఇక్కడ 2 కప్పులు బెల్లం అయితే యాడ్ చేసుకుంటున్నానండి. స్వీట్ కొంచెం తక్కువ తినే వాళ్ళైతే కప్పున్నర యాడ్ చేసుకుంటే సరిపోతుంది. దీనిలో కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. హాఫ్ కప్ వరకు అయితే నేను ఇక్కడ వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. బెల్లం అనేది కరిగేంత వరకు ఈ విధంగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. చూస్తున్నారు కదా, ఒక 5 మినిట్స్కి బెల్లం అంతా కరిగిపోతుంది. ఈ విధంగా బబుల్స్ రావడం స్టార్ట్ అవుతుందన్నమాట. ఈ విధంగా బెల్లం పాకం అనేది ఉడుకు పట్టిన తర్వాత దీనిలోనే నేను 1 టేబుల్ స్పూన్ వరకు ఇలాచీలని యాడ్ చేసుకున్నాను. 2 ఇలాచీలని మెదిపి యాడ్ చేసుకుంటున్నాను అనమాట. మీరు కావాలనుకుంటే పౌడర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఈ విధంగా థిక్గా అయిపోతుంది. ఇప్పుడు మనం దీన్ని పాకం వచ్చిందా లేదా అని చెక్ చేసి చూద్దాము. ఈ విధంగా కొంచెం తీసుకుని పాకం వచ్చిందా లేదా అని చెక్ చేసుకోవాలి. ఈ విధంగా మన 2 వేళ్ళ మయంగా తీగలాగా ఫామ్ అయిందంటే పాకం అనేది వచ్చేసినట్టు. అప్పుడు మనం తురిమి పెట్టుకున్న కొబ్బరిని దీనిలో యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం అంతా ఈవెన్గా స్ప్రెడ్ అయ్యేటట్టు కలుపుకుంటూ ఉండాలి. ఈ కొబ్బరి తురుము అనేది ఈ పాకంలో ఉడుకుతూ ఉంటుందన్నమాట. కొబ్బరి తురుము అనేది ఉడకనట్టయితే కనుక కొబ్బరి ఉండలు అంత టేస్ట్గా అయితే ఉండవండి. కాబట్టి ఎక్కువసేపు దీన్ని ఈ పాకంలో ఉడికించుకోవాలి. ఎంత ఉడికించుకుంటే కొబ్బరి ఉండలు అనేవి అంత టేస్ట్గా ఉంటాయి. దీన్ని మూత పెట్టి ఒక 5 మినిట్స్ వరకు ఉడికిద్దాము. ఇలా మూత తీసి చూస్తే చూస్తున్నారు కదా, కొంచెం కొంచెం కలర్ అనేది చేంజ్ అవుతూ వస్తుంది మనకి.
ఈ విధంగా దగ్గర పడిపోతుందన్నమాట. ఒక 15 మినిట్స్కి పాకం అంతా ఎగిరిపోయి ఈ విధంగా మనకి కొబ్బరి తురుము అనేది ఉడికిపోయి ఈ విధంగా దగ్గర పడిపోతుంది. ఇది కనుక మనకి ఉండ అయ్యేటట్టు వచ్చిందంటే మనకి కొబ్బరి ఉండలు అనేవి రెడీ అయిపోతాయి. ఈ విధంగా కలర్ చేంజ్ అయిపోయిన తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకుని ఉండలు చేసుకోవాలండి. ఉండలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చేసుకోవాలి, ఎందుకంటే మనం బెల్లంతో చేసాం కాబట్టి చాలా వేడిగా ఉంటుందన్నమాట. నేను ఇక్కడ వేడిగా ఉన్నప్పుడే ఉండలు అనేవి చేసేస్తున్నాను. మళ్ళీ చల్లారిపోయిందంటే పాకం అనేది గట్టిగా అయిపోయి ఆరిపోయి మనకి ఉండలు అనేవి రాకుండా అయిపోతాయి అన్నమాట. కొంచెం ఆయిల్ అనేది అప్లై చేసుకుంటూ ఈ విధంగా నేను కొబ్బరి ఉండల్ని చేసేసుకుంటున్నాను. నేను కొంచెం చిన్న సైజులోనే చేస్తున్నాను, మీరు కావాలనుకుంటే పెద్ద సైజులో ఉన్న చేసుకోవచ్చు. బెల్లం క్వాలిటీని బట్టి మనకి ఉండలు చేసేటప్పుడు కాలుతుందండి. ఒక్కొక్క బెల్లం కాలుతూ ఉంటుంది, ఒక్కొక్కటి అయితే అంతగా ఏమనిపించదు అనమాట. సో మొత్తం అన్నీ నేను ఇలాగా ఉండల కింద చేసేసుకున్నాను. ఇదండి కొబ్బరి ఉండలు అయితే మనకి రెడీ అయిపోయాయి. మనకి ఈ విధంగా చూయిగా మంచిగా నోట్లో పెట్టుకోగానే వెన్నెలా కరిగిపోతాయి అన్నమాట. అంత టేస్ట్గా ఉంటాయి. వీడియో కనుక నచ్చితే మీకు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. అలానే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. See you my next video.